శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్దెనిమిదవ అధ్యాయంలోని నూట అరవై ఎనిమిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. తత్వాధికా తత్వమయీ తత్వమర్థ స్వరూపిణి సామగాన ప్రియా సౌమ్యా సదాశివ కుటుంబిని. ప్రపంచంలో తత్వాలు ఇరవై నాలుగని, ముప్పది ఆరని, తొంభై ఆరని ఇంకా చాలా రకాలుగా చెబుతూ ఉంటారు. అసలు తత్వాలు అంటే ఏమిటి? పంచభూతములు అంటే ఆకాశము, నీరు, వాయువు, అగ్ని, ఇట్లా పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతఃకరణ చతుష్టయాలు. ఇవి కాక మానవ శరీరంలో పంచవాయువులు, కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాలనే గుణాలు, అలాగే పచనాది శక్తులు మొత్తము తొంభై ఆరు ఉంటాయి అని చెప్పి మహర్షులు లెక్క వేసి చెప్తారు. అంటే ఇవి మానవ శరీరంలో, ప్రాణుల శరీరంలో అయినా మొత్తం భూమి నిండా కూడా ప్రకృతిలో నిండి ఉండేటటువంటి తత్వాలు. అమ్మవారు ఈ తత్వాల కంటే కూడా పూర్వమైనది. ఈ తత్వాలను ఆమె సృష్టిస్తుంది, ప్రళయకాలంలో నశింపజేస్తుంది. ఈ తత్వాల కంటే అధికమైనటువంటి శక్తి కలిగిన స్వరూపం కాబట్టి ఆమెను తత్వాధిక అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. ఇక తత్వమయి పరమేశ్వరి ఆత్మతత్వ, విద్యాతత్వ, శివతత్వ, సదాశివతత్వ రూపంలో కూడా కనిపిస్తుంది. అయితే వీటినన్నిటినీ అధిగమించినటువంటి సచ్చిదానంద తత్వ రూపమైనటువంటి బ్రహ్మజ్ఞాన స్వరూపంగా అమ్మవారు విలసిల్లుతూ ఉంటుంది కాబట్టి ఆమె తత్వమయి. ఇక తత్వమర్థ స్వరూపిణి అంటే జీవాత్మలోనూ పరమాత్మలోనూ ఒకటే ఆత్మస్వరూపంగా అమ్మవారు వెలుగుతూ ఉంటుంది కాబట్టి ఆ జగన్మాతను తత్వమర్థ స్వరూపిణి అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. తర్వాత నామము సామగాన ప్రియ.
మంద్ర మధ్యమ పంచమ షడ్జమ స్వరాలంటూ గానంలో గాయకులు నాదాలను పరికిస్తూ ఉంటారు. తతము, అనర్థము, నిశితము, ఘనము అని గానంలో ఐక్యమైనటువంటి లక్షణాలు కూడా ఉన్నాయి. వేద పఠనంలో ఉదాత్త అనుదాత్త స్వరాలు ఉన్నాయి. అమ్మవారికి సామగానము అంటే చాలా ఇష్టం. సామవేదాన్ని పఠించేటటువంటి భక్తులంటే కూడా ఆమెకు చాలా ప్రీతిగా ఉంటుంది. సామవేదంలో గంధర్వ గానం దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి గాన కళకు సంబంధించిన సామవేదము అది. అటువంటి వేదాన్ని ఎవరైనా సరే పాడుతూ ఉంటే ఆ తల్లి చాలా సంతోషిస్తుంది అని అర్థము. ఇక సౌమ్య పరమేశ్వరి ఆకాశంలో ఉండే చంద్రబింబ రూపిణి. యజ్ఞంలో సోమ యాగానికి కావలసిన సోమరసాన్ని హవిస్సుగా ఉపయోగిస్తూ ఉంటారు. ఆ సోమరసాన్ని సోమలత అనేటటువంటి ఒక తీగ దగ్గర నుంచి వాళ్ళు తీసుకొస్తుంటారు. ఆ లత రూపంలో ఉన్నటువంటి తల్లి కాబట్టి సౌమ్య అనే పేరుతో కూడా పిలువబడుతుంది. అయితే సోమేశ్వరుడు అనేటటువంటి పరమశివ రూపమైన పరమేశ్వరుడు యందు కలిసిపోయి ఉంటుంది కాబట్టి ఆమె సౌమ్య అనే రూపంతో కూడా పిలువబడుతుంది. ఇక సదాశివ కుటుంబిని. పంచబ్రహ్మల యందు ఐదవ వాడు సదాశివుడు, పరబ్రహ్మ స్వరూపము. ఈ పరబ్రహ్మ స్వరూపంతో అవినాభావ సంబంధం ఉన్న తల్లి కాబట్టి జగన్మాత అటువంటి ఆ కుటుంబానికి చెందినది. అంటే ఎవరైతే యోగులు సాధకులు పరబ్రహ్మము గురించి సాధన చేస్తూ ఉంటారో వాళ్ళంతా కూడా ఆమె కుటుంబమే, సదాశివ కుటుంబమే. ఇక ఆ తల్లి యొక్క చింతామణి దీపంలో కోట్ల మంది యోగినీ దేవతలు ఉన్నారు. వాళ్ళల్లో కొంతమంది యుద్ధ దేవతలుగాను, అంటే దుష్టులను సంహరించే దేవతలుగాను, కొంతమంది పరిపాలించే జగత్తును పరిపాలించే దేవతలుగాను, కొంతమంది కళలకు విద్యలకు అధిదేవతలుగాను ఉన్నారు. వీరందరూ కూడా సదాశివ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. ఇలా సాధకులు, యోగులు, అలాగే దేవతలు పరమశివుని యొక్క ఆరాధనను ఎల్లప్పుడూ చేస్తూ ఉండే వాళ్ళంతా కూడా సదాశివ కుటుంబానికి చెందిన వాళ్ళు కాబట్టి ఆ తల్లి ఆ సదాశివ కుటుంబంలో గృహిణిగా ఉంటూ వాళ్ళందరినీ పరిపాలిస్తూ ఉంటుంది. ఇలా ఈరోజు మనము నూట అరవై ఎనిమిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట అరవై తొమ్మిదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.